అలా రాదండి, ఇరిగిపోద్దేమో. వస్తుందా?
మొత్తం మొత్తం మొత్తం.
ఎలా ఉందో వీడియో కామెంట్స్లో చెప్పండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మన చుట్టూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు ఇక్కడ రోజ్ ప్లాంట్స్ కేరింగ్ కోసం చూద్దామండి. ఇక్కడ మనకున్న రోజ్ ప్లాంట్స్ అన్నీ కూడా ఒక్కసారిగా డల్ అయిపోయాయి. పెస్ట్ ఏదో అటాక్ అయింది అనుకుంటున్నానండి. అలాగే లోపల సాయిల్లో కూడా ఏమైనా ఇన్ఫెక్షన్ ఉందా, వేరుకుళ్ళు ఏమైనా వచ్చిందా తెలియట్లేదు. ఒక్కసారి ఇవన్నీ ఓపెన్ చేసి చూసి మళ్ళీ కొత్తగా మట్టి కలుపుకొని నాటుకుందాము. మొక్కలకి చిన్న చిన్నగా చిగురైతే వస్తుంది, కానీ నాకెందుకో పెద్దగా అది బాగా రావు అని అనిపించింది అనమాట. ఒకసారి మళ్ళీ తీయాలి, చాలా నాళ్ళు అయిపోయింది కదండి, మనకి టూ ఇయర్స్ పైనే అయిపోతుంది కాబట్టి ఈ మొక్కలు మళ్ళీ ఒక్కసారి తీసి repot చేసుకోవాలి. అలాగే గడ్డి కూడా ఎంత తీస్తున్నా వచ్చేస్తుందండి. మెన్యూర్ వేయడం కారణంగా ఎక్కువగా ముళ్ళ ముళ్ళుంటాయి కాబట్టి మనకి ఆ గడ్డి తీయడం కూడా చాలా కష్టమైపోతుంది అనమాట. అందుకని ఇప్పుడు నేను ఒక్కసారి మొత్తం అంతా తీసేసి కొత్త మట్టిని కలుపుకొని మళ్ళీ కొత్తగా రెండు మూడు మొక్కలైతే నేను మందార మందారాలు అలాగే గులాబీ మొక్కలు కూడా తీసుకొచ్చుకున్నాను. అవన్నీ కూడా repot చేసేసుకుంటాను. అయితే చూద్దామండి, అసలు ఈ మట్టిలో మనం ఏ పోషకాలు కలిపితే గులాబీ మొక్కలు ఇంకా బాగా వస్తాయి, బాగా పువ్వులు పూయడానికి మనం ఎలాంటి ఫర్టిలైజర్స్ మట్టిలో యాడ్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో చూసేద్దామండి. ఈ వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Welcome back to our channel mind diversion. చూద్దామండి, మట్టి అయితే బాగానే ఉంది. మొక్కలు తీసిన తర్వాత కూడా నాకు వేరుకుళ్ళు అనేది ఏమీ కనిపించలేదు. కాకపోతే ఏంటంటే అలా ఒకే మట్టిలో ఉండిపోవడం వల్ల అవి అలా క్షీణించిపోయానే అనిపిస్తుంది అనమాట. అంతేకాకుండా కొన్ని పురుగులను అయితే చూశానండి, ఆకులు తినేసే పురుగుల్లాగా వచ్చి ఆ కాండాలకి వేళ్ళబడి ఉన్నాయన్నమాట. గొట్టంలా ఉన్నాయండి అవి. ఎప్పుడు కూడా ఎక్కువగా ఈ వాటర్ యాపిల్స్కి, నేరేడు చెట్లకి వస్తాయన్నమాట. అది ఈసారి గులాబీ మొక్కల్ని పట్టుకుంది. అందుకనే గులాబీ మొక్కలన్నీ కూడా డ్యామేజ్ అయిపోయాయి. మట్టి అయితే శుభ్రంగా చాలా బాగుంది, మంచిగా మెన్యూర్ కలుపుకొని ఇచ్చాను కదా. కాకపోతే ఇక్కడ కొత్త మట్టిని మళ్ళీ కలుపుకోవాల్సి వస్తుంది, ఎందుకంటే టైం తీసుకున్నాం కాబట్టి. టూ ఇయర్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా మనం అదే మట్టిని కంటిన్యూ చేయకూడదు. కనీసం వన్ ఇయర్కి ఒకసారి అయినా కూడా వాటిని repot చేసుకోవాలి. నేనైతే కొంచెం లేటే చేశానండి. చూద్దాం ఇప్పుడు మరలా కొత్త మట్టిలోనే మనం మంచిగా పోషకాలు కలుపుకొని మొక్కలు నాటుకుందాం.
సింహాచలం గారు వచ్చారు కదా, ఇంకా పనిలో పని ఇవన్నీ కూడా మళ్ళీ నేను తీయించేసానండి. చూడండి మొక్క కూడా బాగుంది, వేరుకి ఎక్కడ కూడా ఈ ఏమంటారు వేరుకుళ్ళు కానీ, నెక్స్ట్ వచ్చేసి కాండం పాడవడం కానీ, పురుగులు కానీ ఏమి కనిపించలేదు, బాగానే ఉంది. సో ఈ మట్టి అంతా ఒక్కసారి అంతా కలుపుకొని అందులోనే ఏమైనా రాళ్ళ పిక్కలు ఏమైనా ఉన్నా కూడా తీసేసి అంతా క్లియర్ చేశారండి. దీనికి కనీసం వన్ అవర్ పట్టిందండి ఇవన్నీ మట్టిని తీయడానికి, క్లియర్ చేయడానికి. తర్వాత ఇప్పుడు మనం మట్టి అంతా కూడా గడ్డలుగా అయిపోతుంది కదా, చాలా టైం తీసుకుంది కాబట్టి గడ్డగా అయిపోతుంది కాబట్టి అదంతా మళ్ళా విడదీసుకున్నాం. మా మామయ్య గారు చూడండి ఎంత హాయిగా ఉయ్యాల్లో ఊగుతున్నారు చంటి పిల్లోళ్ళలాగా. అంతేనండి, ఇంకా మాకు ఒక చంటి పిల్లోడు మా ఇంట్లో ఉన్నట్టే. మీకు ఎప్పుడు చూపించలేదు, అడుగుతూ ఉన్నారు మామయ్య గారు ఎలా ఉన్నారని, అందుకని ఈసారి చిన్న బిట్ చూపించాను, ఎక్కువగా తీయలేదు. ఓకే అండి, ఇప్పుడైతే మనం ఈ గులాబీ మొక్కల్ని నేను వేరేగా పక్కన ఉంచేసాను. ఇప్పుడు మనం ఇందులోకి పోషకాలు కలుపుకుందాం. అయితే ఇక్కడ నేను ఆల్రెడీ కలుపుకొని పోషకాలన్నీ యాడ్ చేసుకున్న ఒక మూట మట్టి అయితే ఉందండి, గార్డెన్ సాయిల్, అది కూడా ఇందులోనే యాడ్ చేసేస్తున్నాను. ఎందుకంటే ఎక్కువగా కొత్త మొక్కలు కూడా వచ్చాయి కదండి, మందారాలు, గులాబీలు ఇవన్నీ కూడా. సో అందులోకి ఇక్కడ నేను పొటాష్ని వన్ కేజీ ఉందండి, వన్ కేజీ పొటాష్ని ఈ మట్టిలోని కలిపేసుకుంటున్నాము. అలాగే మనకి ఇక్కడ ఎప్సమ్ సాల్ట్ చాలా అతి ముఖ్యమైనదండి. ఎప్సమ్ సాల్ట్ వేయడం వల్ల చిగురు వస్తుంది, ఆకులు చక్కగా పత్రహరితం జరుగుతుంది, అలాగే మెగ్నీషియం ఉంటుంది. తప్పకుండా ఇది గార్డెన్లో నేను ఒక ప్యాకెట్ అయితే రెడీగా ఉంచుకుంటాను. ఇప్పుడు ఇది అయిపోతుందా ఇంకోటి తెచ్చి ఉంచేసుకుంటాను అనమాట. ఎందుకంటే వాటర్లో కలిపి స్ప్రే చేస్తాను, మట్టిలో కూడా అప్పుడప్పుడు నేను ఇస్తూ ఉంటాను. అందుకని ఇంక ఇక్కడికి వచ్చేసరికి అవన్నీ వేసేసిన తర్వాత వర్మీ కంపోస్ట్ అండి. వర్మీ కంపోస్ట్ తెప్పించుకున్నాను, చాలా దూరం నుంచి వచ్చిందండి వర్మీ కంపోస్టు. ఇది ఎలా ఉంది ఏంటి వర్మీ కంపోస్ట్ చూడడానికైతే చాలా బాగుంది. కలిపిన తర్వాత దీని రిజల్ట్ మనం గులాబీ మొక్కలకి ఇచ్చాం కదా, చూద్దాం పువ్వులు అవి బాగా పూస్తున్నాయా లేదా, ఈ వర్మీ కంపోస్ట్ ఎంత బాగా యూజ్ అవుతుందో చూసి అప్పుడు మీకు ఎక్కడ తెప్పించుకున్నానో చెప్తానండి. ఎందుకంటే ముందు దీని రిజల్ట్ కూడా బాగుందా లేదా అనేది మనకు తెలియాలి కదా. చెప్పిన తర్వాత అది బాగోకపోయినా మళ్ళీ మీరు బాధపడతారు తెచ్చుకుంటే. అందుకని ఫస్ట్ అయితే ముందు మన గార్డెన్లో మొక్కలు బాగా వస్తే, పువ్వులు అవి బాగా పూస్తే అప్పుడు మీకు మళ్ళీ దాని అడ్రస్ చెప్తాను. నెక్స్ట్ ఇక్కడ బొగ్గులు ఉన్నాయండి. గులాబీ మొక్కలకి అతి ముఖ్యంగా ఇవ్వవలసిన ఫర్టిలైజర్. బొగ్గులు చాలా మంచిదండి, కార్బన్ ఉంటుంది. అలాగే మనం ఇచ్చే ఫర్టిలైజర్స్ అన్నీ కూడా ఆ బొగ్గులు పీల్చుకొని ఉంచుకొని అప్పుడప్పుడు రిలీజ్ చేస్తుంది అనమాట మొక్కలకి. అందుకనే అతి ముఖ్యమని చెప్పాను. నెక్స్ట్ బోన్ మీల్ అండి. బోన్ మీల్ కూడా వన్ కేజీ ప్యాకెట్ని మట్టిలో కలిపేస్తున్నాను. బోన్ మీల్లో ఫాస్ఫరస్ ఉంటుంది కాబట్టి మనకి పూత వచ్చే ఛాన్స్ ఉంటుంది అనమాట. పువ్వులు అధికంగా పూయాలంటే బోన్ మీల్ తప్పకుండా మొక్కలకి ఇవ్వాలి. అన్ని కాయగూరలు, కూరగాయలు, పండ్ల మొక్కలు, పూల మొక్కలకి అన్నిటికీ కూడా బోన్ మీల్ చాలా ముఖ్యం అనమాట. అది ఇస్తే చక్కగా పూత పెంచుకొని మనకి వెజిటబుల్స్ అయినా, పువ్వులైనా, కూరగాయలైనా అన్నీ బాగా వస్తాయి. సో అన్నీ వేసేసాను. తర్వాత వేప పొడి ఒక్కటి మిస్ అయిందండి, నా దగ్గర లేదు. సో ఇంకెప్పుడైనా కొన్నప్పుడు పైన మట్టి మీద లేయర్లో కొంచెం తవ్వి వేసేసుకుంటాను. వేప పొడి చాలా ఇంపార్టెంట్, మట్టిలో ఫంగస్ రాకుండా. లేదా ట్రైకోడర్మా విరిడి ఉన్నా కూడా కలిపేసుకోండి, ఓకేనా. నేను ఆల్రెడీ నేను ముందు ఇచ్చిన పోషకాలు ఇచ్చిన మట్టిలో ట్రైకోడర్మా విరిడిని టూ ప్యాకెట్స్ కలిపేసి ఉంచాను కాబట్టి ఇక నేను వెయ్యటం లేదండి. ఓకే, ఇప్పుడైతే మొత్తం మట్టి అంతా కూడా బాగా కలుపుకున్నాము. కలిపి బాగా సాయిల్ అంతా మిక్స్ అయిపోయి చక్కగా అన్ని ఫర్టిలైజర్స్ కలిసిపోయాయి కదా మట్టిలోని. ఇప్పుడు మనం గులాబీ మొక్కల్ని నాటుకుందాం. నేను తెచ్చుకున్న గులాబీ మొక్కలు కాకపోతే అలా వేసేయకూడదండి. ఎప్పుడైనా కూడా అతను ఎలా వేసేస్తానంటున్నారు, అలా ఎప్పుడు వేసేయకూడదు. నాకు తెలిసినంత వరకు నేను ఎప్పుడు ఇలాగే repot చేసుకుంటాను. పై మట్టిని అలా గట్టి మట్టిని అంతటిని కూడా నానబెట్టి ఉంచానండి. ముందుగా నానబెట్టడం వల్ల చక్కగా వచ్చేసింది చూసారా. పై మట్టి అంతా వచ్చేయాలి, వేర్లు డిస్టర్బ్ అవ్వకూడదు. తల్లి వేరు అలానే ఉండాలి జాగ్రత్తగా. ఆ మట్టి కాస్త ఉంచి మరలా ఇప్పుడు దానిపైన కొత్త మట్టిని త్రీ బై ఫోర్త్ మట్టి వేసిన తర్వాత మొక్క నాటుకొని అప్పుడు మనం ఈ మట్టిని కలుపుకొని అందులో వేసేసుకోవాలి. తర్వాత మనం తెచ్చుకున్నవి గ్రాఫ్టెడ్ ప్లాంట్స్ కాబట్టి ఆ కొమ్మ పైకి ఉండేలా చూసుకోండి. అంతే అండి. ఇప్పుడైతే నేను ఇంకా మట్టి అంతా కూడా దీనికి వేసేసుకున్నాను. నిండుగా వేయటం లేదు, ఎందుకంటే మరలా మనం కొత్తగా ఫర్టిలైజర్స్ ఇస్తాం కాబట్టి ప్లేస్ ఉండాలి కాబట్టి కొంచెం ఎల్త్గా అయితే మట్టిని నింపుకుంటున్నాను. అలాగే ఇంకో రెండో పార్ట్ కూడా నింపేసుకుంటున్నాను. ఇలా నేను తెచ్చుకున్న మొక్కలన్నీ కూడా వెంటనే repot చేసేసామండి. చేసేసిన తర్వాత వెంటనే ఎండలోకి షిఫ్ట్ చేసేయకూడదు. తెచ్చుకున్న తర్వాత కూడా నేను వన్ వీక్ మొక్కల్లోనే ఉంచేసానండి. మా ఇలాగా ఆ పాట్స్తోనే, ఆ గ్రో బ్యాగ్స్తోనే. ఎందుకంటే అవి అలవాటు పడాలి మన క్లైమేట్కి. ఆ మొక్కలు అలవాటు పడి ఈ మొక్కలతో ఫ్రెండ్షిప్ చేసుకుంటాయి, క్లైమేట్ చుట్టుప్రక్కల ప్రదేశాలని అలవాటు పరుచుకుంటాయి. ఎందుకంటే ఒక్కసారిగా నర్సరీ నుంచి వచ్చేసరికి వాటికి ఎక్కడున్నామో ఏంటా అని అవి డల్ అయిపోతాయి అన్నమాట. మొక్కలు కూడా ప్రాణం ఉంటుంది కదండి, అవి ఎక్కడున్నాయి ఏంటని బెంగ పెట్టుకుంటాయి. సో మనం కూడా కొంచెం అలవాటు చేసేసామంటే మొక్కలకి చక్కగా సర్దుకుంటాయి, బ్రతికేస్తాయి అన్నమాట. అయితే ఇది వేసేసిన తర్వాత కూడా నాటుకొని వాటర్ అంతా ఇచ్చేసిన తర్వాత మనం ఏం చేయాలి, నీడలోనే ఒక రెండు మూడు రోజులు మాత్రం నీడలో ఉంచాలి. నీడలో ఉంచిన తర్వాత నెమ్మది నెమ్మదిగా ఆ ఎండకి అలవాటు పరుచుకోవాలి. ఇప్పుడు అసలే ఎండాకాలం కదండి, బగ్గుమని ఎండలు అయితే మండిపోతున్నాయి. సో చల్లగా ఉండే టైంలో సాయంత్రం పూట ఈ మొక్కల్ని ఎండలోకి షిఫ్ట్ చేయండి. అలాగని డైరెక్ట్ సన్లైట్లో కాకుండా కాస్త షేడ్లో ఫస్ట్ ఉంచుకోండి. ఇదిగోండి, ఈ విధంగా నేను మొక్కలైతే నాటేసుకున్నాను. తెల్ల గులాబీ, ఎర్ర గులాబీ, గులాబీ రంగు, ఆరెంజ్ కలరు, ఎల్లో కలర్ ఇలా కొన్ని రకాలు తెచ్చుకున్నానండి. పాతవి కూడా కొన్ని పాత పాట్స్లోని నింపుకొని అవి కూడా కిందనే ఉంచేసాను. ఇవన్నీ కూడా సర్వైవ్ అయ్యి బాగా పువ్వులు పూసిన తర్వాత మళ్ళీ అప్డేట్ చేస్తానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఎలా ఉందో వీడియో కామెంట్స్లో చెప్పండి. ఓకేనండి, మళ్ళీ మంచి వీడియోలో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు take care, stay safe, bye అండి. Love nature, live nature. మనది ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది, ఫాలో అయ్యే వాళ్ళు తప్పకుండా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవ్వండి. లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తానండి. ఓకే అండి, బాయ్ అండి. Happy gardening.